వసుంధర అయితే రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక మాలిని అయితే వెనక నుంచి అయితే ఉండి వింటూ ఉంటుంది. వసుంధర రౌడీ వాళ్ళతో నేను ఒకటి ఫోటో పంపిస్తాను, వాడి ఫోటో పెద్ద బొమ్మ వేసి పెద్ద పెద్ద అక్షరాలతో కనిపించట్లేదు అని పోస్టర్లు ఊరు మొత్తం వేయాలి. అలా వేసి నా ఫోన్ నెంబరు అక్కడ ఇవ్వండి అని అయితే చెప్తూ ఉంటుంది వసుంధర. ఆ మాటలు విని షాక్ అవుతూ ఉంటుంది మాలిని. ఇక వసుంధర అయితే అలా ఫొటోస్ మీద నా ఫోన్ నెంబర్ ఇచ్చి ప్రైజ్ మనీ కూడా చెప్పండి అని అయితే అంటూ ఉంటుంది. అలా చెప్పగానే మాలిని వెనక నుంచి వింటూ సరే వాళ్ళ గురించి చెప్తే ఇక వాడు ఎక్కడున్నా వేగంగా అందరూ వెతికి పెడతారు, మనకి ప్రైజ్ మనీ కోసమైనా వాడిని మనకి అప్పచెప్తారు అని అయితే అంటూ ఉంటుంది వసుంధర. సూపర్ మేడం, మీరు చెప్పిన ప్లాన్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది, మీరు చెప్పినట్లుగా మేము చేస్తాము అని అయితే చెప్తూ ఉంటారు రౌడీలు. సరే నేను చెప్పినట్లుగా చేయండి, అందరూ అలానే అందరూ వేగంగా ప్రైజ్ మనీ కోసమేనైనా వాడిని వెతికిసి పెడతారు, వాడి దగ్గర ఉన్న బిడ్డ నాకు కావాలి అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ విన్న మాలిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. వసుంధర అయితే మాలిని చూసి షాక్ అవుతూ ఉంటుంది. అది కాదు మాలిని, నేను నీకోసమే ఇదంతా చేస్తున్నాను, నీకు ఆ బిడ్డను ఇవ్వట్లేదు కదా గౌతమ్, గౌతమ్ని కనిపెట్టి ఆ బిడ్డని నీ చేతిలో పెట్టడానికి ఇదంతా చేస్తున్నాను అని వసుంధర అయితే అంటూ ఉంటుంది. అవును మామ్, నువ్వు చెప్పిన ప్లాన్ వల్ల ఎక్కడున్నా గౌతమ్ దొరుకుతాడు, గౌతమ్ దగ్గర ఉన్న బిడ్డ కూడా నాకు వస్తుంది, మా చెల్లెల్ని కూడా కనిపెట్టవచ్చు అని అయితే మాలిని చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుంధర. వసుంధర ఆడిన వేసిన ప్లాన్కి మెచ్చుకుంటూ ఉంటుంది మాలిని.